ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జనసేవాదళ శిక్షణా కార్యక్రమాలు కొనసాగించడానికి దానికి ముందు భాగంలో ఈరోజు రాష్ట్ర స్థాయి ఇన్స్ట్రక్టర్లందరికీ కూడా ఈ పది రోజుల పాటు ఈ నెల పదో తేదీ నుండి ఇరవై తేదీ వరకు మనం ఇక్కడ ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా విద్యార్థులు, యువకులు, అదేవిధంగా నవ యువకులందరినీ కూడా సమీకరించి వారందరికి కూడా ఇలాంటి శిక్షణా కార్యక్రమాలు ఇవ్వాలని చెప్పి మన పార్టీ నిర్ణయించింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఎనలేని ప్రాధాన్యత ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మన పార్టీ శతవార్షికోత్సవం ఈ సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్లో స్థాపించబడిన భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇవాళ వందేళ్ల పండుగను కూడా ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నాడు వేలాది మంది రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతుతో లక్షలాది మంది ప్రజల సమ సమక్షంలో మన పార్టీ శతవార్షికోత్సవాలు మనం ఖమ్మంలో జరుపుకోబోతా ఉన్నాం. దానికంటే ముందుగా ఈ డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో రెండు రోజుల పాటు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలపైన దే ప్రపంచంలో ఉన్న వివిధ దేశాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరూ కూడా ఆహ్వానించి మన విజయవాడ నగరంలో అంతర్జాతీయ సెమినార్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఏమంటే శతవార్షికోత్సవాలు జరుగుతున్న సంవత్సరం ఇది. అదేవిధంగా ప్రతి మూడేళ్లకు ఒకసారి మన పార్టీ మహాసభ జరుపుకోవడం అనేది మన పార్టీకి ఆనవాయితీ. అది అది కూడా ఈ సంవత్సరమే మనం జరుపుకుంటా ఉన్నాం. ప్రత్యేకించి ఏప్రిల్, మే మాసాల్లో మన పార్టీ శాఖ మహాసభలు, జూన్, జూలై మాసాల్లో మన జిల్లాల ఇరవై ఆరు జిల్లాల పార్టీ మహాసభలు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఇరవై ఆరు జిల్లాల పార్టీ మహాసభలు పూర్తయిన తరువాత ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఒంగోలులో మన CPI రాష్ట్ర మహాసభ జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ మహాసభలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఐదు రోజుల పాటు చండీగఢ్లో, అది మన పంజాబ్ రాజధాని చండీగఢ్, ఆ చండీగఢ్లో మన అది అంతేకాకుండా అది కేంద్రపాలిత ప్రాంతము, హర్యానా రాష్ట్రానికి కూడా అదే రాజధాని. అలాంటి చండీగఢ్ నగరంలో మన పార్టీ జాతీయ మహాసభలు కూడా మనం నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి ఏమంటే రెండు ఒక మన పార్టీ వంద సంవత్సరాల పండుగ చేసుకుంటున్న ఈ తరుణంలో మన పార్టీ మహాసభలు కింది స్థాయి నుంచి కూడా జాతీయ స్థాయి వరకు కూడా మనం ఇప్పుడు జరుపుకుంటా ఉన్నాం. ఆ రకంగా మహాసభలు జరుపుకోవడం కూడా ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. ఈ మహాసభల సందర్భంగా కూడా మన జనసేవాదళ వాలంటీర్లు వీరందరూ కూడా అన్ని చోట్ల కవాతు కార్యక్రమంలో పాల్గొనాలి. మన జిల్లా మహాసభలు, మన పార్టీ నగర మహాసభలు, అదేవిధంగా మనకు బలమున్న మండలాల్లో మన మహాసభలు జరిగేటప్పుడు పార్టీ కూడా ఇన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఊరేగింపు జరపాలి. ర్యాలీ జరిపిన తర్వాత అక్కడ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయాలి. కాబట్టి ప్రతి ర్యాలీలో కూడా మన జనసేవాదళ వాలంటీర్లు వారు ఖచ్చితంగా ఇందులో పాల్గొనాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. దీనికంటే ముఖ్యంగా ఇవాళ ఏదో మహాసభలప్పుడు లేదంటే ఏదైనా మన పార్టీ వార్షికోత్సవాలప్పుడే కాకుండా ఇవాళ రాష్ట్రంలో దేశంలో నెలకొన్న ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో, ఎందుకంటే ఇవాళ హిందూ మత భావనలు మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి మైనార్టీలకు వ్యతిరేకంగా వారిని అభద్రతా భావానికి గురి చేసే పద్ధతులు ఇవాళ దేశవ్యాప్తంగా దాడులు చేస్తా ఉన్నారు. రోజు రోజుకి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం యొక్క అండ చూసుకొని ఆర్ఎస్ఎస్ మత ఉన్మాదులు ఒక ఫ్యాసిస్ట్ ధోరణితో ఈ దేశంలో రాజకీయ వాతావరణాన్ని, సాంఘిక వాతావరణాన్ని కలుషితం చేస్తా ఉన్నారు. కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ బీజేపీకి అంత బలం లేదులని అనుకోవద్దండి. ఇవాళ దేశవ్యాప్తంగా వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలు విస్తృతం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మైనార్టీలకు అండగా, అణగారిన వర్గాలకు అండగా, దళితులు గిరిజనులకు అండగా, అదే కష్టజీవులకు అండగా నిలబడాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి జనసేవాదళ శిక్షణ అనేది ఆషామాషిగా తీసుకోకుండా అన్నిటికీ తయారయ్యే పద్ధతుల్లో ఇవాళ యువతను సిద్ధం చేసే దాంట్లో భాగంగా ఇవాళ ఈ క్యాంపు నిర్వహిస్తా ఉన్నారు. ఈ క్యాంపులో పాల్గొంటున్న మీకు, అదేవిధంగా ఈ క్యాంపు నిర్వహణకు ముందుకొచ్చినటువంటి మన గుంటూరు జిల్లా మంగళగిరి పార్టీ ఏరియా నాయకులకు, అంతేకాకుండా జనసేవాదళ రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న నాయకులందరినీ కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మీరు విస్తృతంగా తీసుకోవడానికి మీరు ఈ శిక్షణా శిబిరంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా అందుకు నాయకత్వం వహించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.